వాటర్ ప్రూఫ్ ఎందుకు అవసరం లేదు అని చెప్తారు చాలామంది. చెప్తే దాన్ని మీరు నమ్మకండి. వాటర్ ప్రూఫ్ అనేది మన బిల్డింగ్కు చాలా వరకు ఇంపార్టెంట్. వాటర్ ప్రూఫ్ చేయకుండా ఏమవుతుందంటే మన బిల్డింగ్ అనేది మన లైఫ్ వర్క్ అనేది ఖరాబ్ చేయడం ఉంది. ఎందుకంటే లోపలికి వెళ్ళి వాటర్ వెళ్ళి మంచి కింద స్లాబ్ సంబంధించి పిచ్చులు అన్నీ పడిపోతూ ఉంటాయి, లీక్ అయ్యి. సో అట్లా లీక్ కాకుండా మనము వాటర్ ప్రూఫ్ ఓన్ చేయాలి, కంపల్సరీ వాటర్ ప్రూఫ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఏది ఉన్నా కూడా నాణ్యమైన వర్క్ చేయించుకోండి, నాణ్యత లేని వర్క్ అయితే అసలు చేయకండి.
చూసారు కదా ఇప్పుడు వర్క్ ఎట్లా అయిందంటే ఇది అంతా ఫ్లోరింగ్ చేసారు. ఫ్లోరింగ్ చేసి దాని కింద అప్పుడు వాటర్ ప్రూఫ్ చేయలేదు త్రీ ఇయర్స్ కింద. సో మళ్ళీ తీయడం జరుగుతుంది. త్రీ ఇయర్స్ కింద చేసిందని మళ్ళీ మొత్తం చిప్పింగ్ చేసి దానికి సర్ఫేస్ క్లీన్ చేయాలి, దానికి వాటర్ ప్రూఫ్ చేయాలి, ఇదంతా వర్క్ ఉంటా ఉంటుంది. సో అదే ఫస్ట్ మనం చేసినట్టయితే ఏమవుతుందంటే దీనికి ఇలాంటి ప్రాబ్లం ఖర్చు డబుల్ ఖర్చు అనేది ఉండకపోవు. ఫ్రెండ్స్ ఎవరైనా కానీ మంచి నాణ్యంగా వర్క్ చేయించుకోండి. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా టీంతో మేము రెడీ ఉంటాం వచ్చి వర్క్ చేయడకు. యూట్యూబ్ ఛానల్ మీరు ఫస్ట్ చూస్తున్నట్టయితే మమ్మల్ని లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. ఓకే ఫ్రెండ్స్, thank you. పూర్తి వీడియో చూడండి.
ఇట్లా కొట్టిద్దాం మేడం, ఇట్లా కొట్టించుకుంటే చేద్దాం.
ఈ డమ్మీ పిల్లర్కి ఏమైందంటే మొత్తం డమ్మీ పిల్లర్ చేసేట్లో వా- మొత్తం వాటర్ స్టోర్ అయ్యి దానికి జంగు అనేది వచ్చేయడం జరిగింది. సో దీన్ని ఎట్లా అంటే ఫిక్స్ చేసుకోవాలి, లేదంటే దీన్ని వదిలిపెట్టాలి ఓపెన్. చూసారా? లేకుంటే రస్ట్ రిమూవ్ అని ఉంటుంది, రస్ట్ ప్రేమ రస్ట్ రిమూవ్ ఉంటుంది, అది పెట్టేసుకోవాలి. పెట్టేస్తే ఏమైందంటే మనకు కొద్దిగా ప్రొటెక్షన్ ఉంటుంది. So friends, like and share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే.
పిల్లలు బాగా ఖరాబ్ అయిపోయినాయి సలాకు అయితే. ఇట్లా కొన్ని రోజులు ఉంచితే మాత్రం మనకి మొత్తం స్టీల్ అంతా ఖరాబ్ అయిపోవు, చాలా ఖరాబ్ అయిపోయింది అది.